నమ్మకమైన వానికి ఏమి కలిగి చెప్పండి, చెప్పాలి. నమ్మకమైన వానికి మెండుగా దీవెన కలుగును అని దేవుని లేఖనములు సెలవిస్తున్నాయి. నమ్మకముగా మనం ఉంటే గనక మెండుగా దేవుని యొక్క దీవులు మనం పొందుకుంటాం. నమ్మకముగా కుటుంబంలో ఉంటే కనుక వారి యొక్క నమ్మకాన్ని మరింతగా పొందుకుంటాం. మరి అందుకని దేవుని వాక్యము నమ్మ నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగును, మెండుగా దేవుని కలుగును. మనసులో నమ్మకం ఉండాలి, ఆత్మీయ సహోదరు నమ్మకం ఉండాలి, నీ కుటుంబంలో నమ్మకం ఉండాలి, నీ యొక్క భార్య భార్యాభర్త మధ్య నమ్మకం ఉండాలి. ఇలా నమ్మకము కలిగి జీవిస్తే కనుక నమ్మకమైన నమ్మకమైన వారికి మెండుగా దీవెన ఉన్న దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకని ప్రియ దేవుని సంగమా, దేవుని దయందును, పెద్దల దయందును, తల్లిదండ్రుల దయందును వర్ధిల్లును. అంటే కనుక ఈ యొక్క దీవెనలు దేవుని దీవెన కావాలి, మనుషులు దీవెన కావాలి, తల్లిదండ్రులు దీవెన కావాలి. అంటే ఇలా మనం ఉంటే కనుక మనం నమ్మకమైన వారికి మెండుగా ఈ దీవెనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, మనం అనుదినమును దేవుని యందు నమ్మకం ఉంచాలి. నమ్మకంగా నువ్వు కలిగి ఉంటే అటు దీవెనలు పొందుకుంటా ఆ యొక్క మెండుగా మనకు కనిపిస్తున్నాయి. మళ్ళీ ప్రియ దేవుని సంగమా, చాలామంది నమ్మకం పోగొ దేవుని దేవునిపై నమ్మకం పోగొట్టుకుంటారు. నమ్మిన వారు మోసం చేసి నమ్మకం పోగొట్టుకుంటారు, కుటుంబంలో నమ్మకం పోగొట్టుకుంటారు. ఇలా నమ్మకం పోగొట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనకరం అయితే లేదు. ఎందుకంటే దేవుని వాక్యం.